హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పాఠశాల విద్యలో బ్యాంకు విధానాలే కొనసాగుతున్న తరగతుల విలీనం. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే పాఠశాల విద్యలో ప్రపంచ బ్యాంక్ విధానాలు కొనసాగుతున్నాయి. గత ప్రభుత్వం జారీ చేసిన జీవో 117 రద్దు చేసి విద్యా వ్యవస్థను పటిష్టపరుస్తామని హామీ ఇచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం అంతకంటే ప్రమాదకరమైన సంస్కరణల అమలుకు సిద్ధమవుతుందన్న ఆందోళన విద్యావేత్తల్లో వ్యక్తమవుతుంది. దీనిలో భాగంగా ఉన్నత పాఠశాలలకు తరలించే 3, 4, 5 ప్రక్రియ విధానాన్ని ప్రాథమిక స్థాయిలో చేపట్టేందుకు సిద్ధమైంది. మోడల్ ప్రైమరీ స్కూల్ కాన్సెప్ట్ పేరుతో చేసే ఈ సంస్కరణ వల్ల ఏకోపాధ్యాయ పాఠశాలల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉందని ఉపాధ్యాయ సంఘాలు చెబుతున్నాయి. వేల సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులు కూడా మిగిలే పరిస్థితి ఉంది. దీంతో ప్రాథమిక పాఠశాలల వ్యవస్థ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ చందంగా మారిందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతుంది. విలీనం ఇలా జీవో 117కు ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చిన ఉత్తర్వులలో 3 రకాల ప్రాథమిక పాఠశాలలను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. PP1, PP2, 1, 2 తరగతులతో నడిచే ఫౌండేషన్, PP1, PP2 1 నుంచి 5వ తరగతి వరకు నడిచే మోడల్ ప్రైమరీ స్కూల్, PP1, PP2తో పాటు 1 నుంచి 5వ తరగతి వరకు నడిచే బేసిక్ ప్రైమరీ విధానాన్ని ప్రవేశపెట్టింది. ప్రస్తుతం ఒక్కో గ్రామ పంచాయతీలో జనాభా విస్తీర్ణాన్ని బట్టి 3 నుంచి 4 పాఠశాలలు ఉన్నాయి. 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య 60 లేదా ఆ సంఖ్య దగ్గరలో ఉన్న దాన్ని మోడల్ ప్రైమరీ పాఠశాలగా ఎంపిక చేస్తారు. మిగిలిన వాటిని ఫౌండేషన్, బేసిక్ ప్రైమరీగా కొనసాగిస్తారు. మోడల్ పాఠశాలల్లో తరగతికి ఒక్కో టీచర్ని కేటాయిస్తారు. మెమోలో కిలోమీటర్ పరిధిలోనే ఉంటే తరగతులను తరలిస్తామని చెప్పింది. అయితే కిలోమీటర్ దాటినా విద్యార్థులను తరలించాలని పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు కింది స్థాయి అధికారులకు మౌఖిక ఆదేశాలు ఇస్తున్నారు. 3, 4, 5 తరగతులు తరలించడం వల్ల పంచాయతీకి మోడల్ పాఠశాల ఒకటే ఉంటుంది. మిగిలినవి ఫౌండేషన్గా మారే పరిస్థితి ఉంది. ఫౌండేషన్ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య 20 నుంచి 30 లోపే ఉంటుంది. ఎన్రోల్మెంట్ 30 దాటితేనే మరో ఎస్జిటి పోస్ట్ కేటాయిస్తామని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. పాఠశాల యాజమాన్య కమిటీ ఒప్పుకుంటేనే తరగతులను తరలిస్తామని చెప్తున్నా ఆచరణలో మాత్రం అధికారులు ఇందుకు భిన్నంగా ఆదేశాలు ఇస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వ విధానాల వల్ల అప్పటి వరకు 9,000గా ఉన్న ఏక ఉపాధ్యాయ పాఠశాలల సంఖ్య 12,000కు పెరిగింది. ఇప్పుడు ఆ సంఖ్య ఎంతకు చేరుకుంటుందోననే ఆందోళన విద్యావేత్తలలో, ఉపాధ్యాయ సంఘాలలో వ్యక్తమవుతుంది. తల్లిదండ్రులతో కలిసి పోరాడతాం. 117 జీవో రద్దు చేసి నూతన జీవో తీసుకురావడం కోసం రాష్ట్ర విద్యాశాఖ ఉపాధ్యాయ సంఘ సమావేశంలో చెప్పిన అంశాలకు కింద వివిధ జిల్లాల అధికారుల నుంచి తీసుకుంటున్న సమాచారానికి చాలా వ్యత్యాసం ఉంది. దీనివల్ల ప్రాథమిక పాఠశాలలు భవిష్యత్తులో కనుమరుగవుతాయి.
ముసాయిదాలో ఇచ్చిన అంశాలపై పూర్తి స్థాయిలో చర్చ జరగాలి. ఇలా కాకుండా బలవంతంగా పాఠశాలలు తరలింపు చేస్తే అంగీకరించం. 117 జీవో రద్దు కోసం తీసుకొచ్చిన ఉత్తర్వులు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా ఉండాలి. అలా కాకుండా బలహీనపరిస్తే విద్యార్థుల తల్లిదండ్రులను కలుపుకుని ఉద్యమం చేస్తాం. ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. హామీకి భిన్నంగా తరలింపు. 117 జీవోకు ప్రత్యామ్నాయంగా ఇచ్చిన మెమోకు విద్యా హక్కు చట్టానికి భిన్నంగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ మౌఖిక ఆదేశాలు ఇస్తున్నారు. ఉపాధ్యాయ సంఘాలతో చర్చించిన అంశాలకు భిన్నంగా తరగతులను తరలించడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు తగ్గిపోతుంది. ఉపాధ్యాయులను మిగులుగా చూపడమే లక్ష్యంగా నిబంధనలు రూపొందిస్తున్నారు. క్షేత్రస్థాయిలో అభిప్రాయాల సేకరణ జరిపిన తర్వాతే అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూడాలి. N Sai Srinivas, M Raghunath Reddy, STU అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు. నెక్స్ట్ న్యూస్, విద్యా వ్యవస్థ ధ్వంసం. జాతీయ సర్వే సంస్థ అసర్ నివేదికలో బట్టబయలు. మూతపడ్డ దశాబ్దాల నాటి మిషనరీ పాఠశాలలు, విద్యార్థులు, ఉపాధ్యాయులకు తప్పని ఇక్కట్లు, గత ప్రభుత్వ నిర్వాకం. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, వైసీపీ హయాంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందనడానికి కేంద్రం విడుదల చేసిన అసర్ నివేదిక నిదర్శనం. దీన్ని పరిశీలిస్తే వైసీపీ హయాంలో విద్యారంగం పూర్తిగా దెబ్బతిందని స్పష్టమవుతోంది. నాడు నేడు పేరుతో పాఠశాల రూపురేఖలు మార్చామని, ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్కూల్ మాదిరిగా మార్పు చేశామని, ప్రతి ఒక్క పిల్లవాడికి ఆంగ్ల మాధ్యమంలోనే విద్యాబోధన చేస్తున్నామని, సిబిఎస్ఈ, బైజూస్, టోఫెల్, ఐబీ వంటి విద్యా విధానం తీసుకువచ్చామని చెప్తూ వైసీపీ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది. దేశం మొత్తం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే మూడవ తరగతి చిన్నారుల్లో రెండో తరగతి పాఠ్యపుస్తకాలైన తడబడకుండా చదివే సామర్థ్యం 2022లో 16.3% ఉండగా 2024 నాటికి 23.4% చేరింది. అందుకు భిన్నంగా మన రాష్ట్రంలో మూడో తరగతిలో ఉండి రెండో తరగతి పుస్తకాలు చదవడం వచ్చిన విద్యార్థులు 2018లో 22.6% ఉంటే 2024లో 14.7%కి తగ్గారు. ఐదో తరగతి చదువుతూ రెండవ తరగతి పుస్తకాలు చదవడం వచ్చిన వాళ్ళు 2018లో 57.1% ఉండగా 2024లో 37.5%కి తగ్గారని అసర్ నివేదిక వెల్లడించింది. అలానే ప్రభుత్వ పాఠశాలల్లో 6 నుంచి 14 ఏళ్ల చిన్నారులు హాజరు 2018లో 63.2% ఉండగా 2024లో 61.8% తగ్గింది. తాగునీటి సౌకర్యం ఉన్న ప్రభుత్వ పాఠశాలలు 2018లో 58.1% ఉండగా 2024 నాటికి 55.9%కి తగ్గాయి. మరుగుదొడ్ల సౌకర్యం ఉన్న ప్రభుత్వ పాఠశాలలు 2018లో 86.4% ఉండగా 2024లో 78.4%కి తగ్గాయి. బాలికల కోసం ప్రత్యేక మరుగుదొడ్లు ఉన్న పాఠశాలలు 2018లో 81.1% ఉండగా 2024 నాటికి 72.2%గా తగ్గాయని అసర్ నివేదికలో పేర్కొంది. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి వైసీపీ హయాంలో ఒక్క ఉపాధ్యాయ నియామకం కూడా జరపలేదు. మెజారిటీ ఉపాధ్యాయ వర్గాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారన్న అభిప్రాయంతో జీవో 117ను నాడు ప్రభుత్వం ఉపాధ్యాయులపై ప్రయోగించింది. రాష్ట్ర వ్యాప్తంగా 4224 ప్రాథమిక పాఠశాలలను ఉన్నత, ప్రాథమికోన్నత పాఠశాలల్లో విలీనం చేసి టీచర్లను, విద్యార్థులను ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. రాష్ట్రంలో ఎంతో చరిత్ర కలిగిన ఎయిడెడ్ విద్యా వ్యవస్థ వైసీపీ హయాంలో నాశనమైంది. నాటి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల కారణంగా దశాబ్దాల తరబడి విద్యాబోధనలు సాగిస్తున్న అనేక మిషనరీ పాఠశాలలు మూతపడ్డాయి. దీంతో ఆయా పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులను తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలలకు పంపాల్సిన పరిస్థితి ఏర్పడింది. దశాబ్దాల తరబడి తెలుగు మాధ్యమంలో బోధనలు చేస్తున్న ఉపాధ్యాయులకు సరైన తర్ఫీదు లేకుండా ఆదరాబాదరగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మాధ్యమాన్ని ప్రవేశపెట్టడంతో ఇటు విద్యార్థులు అటు ఉపాధ్యాయులు ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మాధ్యమాన్ని పూర్తిగా ఎత్తివేయడంపై నాడు ప్రతిపక్షాల నుంచి విమర్శలు వచ్చినా హైకోర్టు కూడా ఆ నిర్ణయాన్ని తప్పుపట్టినా ప్రభుత్వం తన నిర్ణయంపై పునరాలోచన చేయకుండా హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాలు చేసింది. దీనిపై మాట్లాడే ప్రముఖులు నాయకుల పిల్లలు తెలుగు మాధ్యమాల్లో చదువుతున్నారా, ఇంగ్లీష్ మాధ్యమాల్లో చదువుతున్నారా అని ఎదురుదాడి చేయడంతో పాటు పేద పిల్లలకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులోకి తీసుకురావడం తప్ప అని ప్రశ్నించారు. నాటి ప్రభుత్వ నిర్ణయంతో అనేక మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఆంగ్ల మాధ్యమంలో చదవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కారణంగానూ కొంతమేరకు హాజరు శాతం తగ్గింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థలో విధ్వంసం బయటపడింది. నారా లోకేష్. జాతీయ సర్వే సంస్థ అసర్ నివేదికలో జగన్ రెడ్డి పాలనలో ప్రభుత్వ విద్యా వ్యవస్థలో జరిగిన విధ్వంసం బయటపడిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. అసర్ నివేదికపై ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. జగన్ ప్రచారానికి మేనమామ, వాస్తవానికి కంసమామ అని మరోసారి రుజువైందని విమర్శించారు. ప్రచారం కోసం వందల కోట్లు ఖర్చు చేశారే తప్ప విద్యా ప్రణాళికలు పెంచే కనీస చర్యలు తీసుకోలేదని తేటతెల్లనైందన్నారు. 2018లో టీడీపీ హయాంలో మెరుగ్గా ఉన్న ప్రభుత్వ విద్యా ప్రణాళికలు వైసీపీ పాలనలో ఎలా దిగజారాయో అసర్ నివేదిక స్పష్టం చేసిందని వెల్లడించారు. అడ్డగోలు జీవోలు తీసుకువచ్చి ప్రభుత్వ పాఠశాలలను మూసివేత, అక్షరాలు, అంకెలు గుర్తుపట్టలేని స్థితిలోకి విద్యార్థులు, తరగతుల హాజరు శాతం, త్రాగునీరు, మరుగుదొడ్లు లాంటి కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఇలా అనేక అంశాలు గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణిని ఎండగట్టాయన్నారు. 8వ తరగతి విద్యార్థుల్లో దాదాపు సగం మంది 2వ తరగతి పుస్తకాలు సరిగ్గా చదవలేని పరిస్థితి ఉందన్నారు. విధ్వంసానికి గురైన విద్యా వ్యవస్థను గాడిన పెట్టేందుకు గత 7 నెలలుగా అనేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నిరంతరం అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసుకుంటూ అనేక మార్పులకు నాంది పలుకుతున్నామని చెప్పారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థల్లో ఎంతమంది చదువుతున్నారు, ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారన్న పక్కా లెక్కలు తీయడం దగ్గర నుంచి మొదలుపెట్టి మారుతున్న కాలానికి తగ్గట్టుగా పాఠ్య ప్రణాళిక సిద్ధం చేయడం, విలువలతో కూడిన విద్య, విద్యార్థులను క్రీడలతో సహా ఇతర రంగాల్లో ప్రోత్సహించే సూచనలు ఇవ్వడం, కనీస మౌలిక వసతులు కల్పించడం, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించడం వరకు అనేక అంశాలపై దృష్టి పెట్టి పనిచేస్తున్నామని తెలిపారు. త్వరలోనే ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చే విధంగా Andhra Pradesh model of school education రూపొందించి ప్రజలు, విద్యావేత్తల అభిప్రాయాలు తెలుసుకోబోతున్నామన్నారు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సి ఏమైంది? హామీల అమలులో కూటమి ప్రభుత్వం విఫలం. పరుచూరి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు పరుచూరి రాజేంద్రబాబు విమర్శించాడు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదని, మెగా డిఎస్సి ఊసేలేదన్నారు. సుదీర్ఘ అనుభవం గల చంద్రబాబు మాట ఇచ్చి తప్పడం బాధాకరమన్నారు. ఏఐవైఎఫ్ తూర్పుగోదావరి జిల్లా 21వ మహాసభ రాజమహేంద్రవరంలోని అంబాల సూర్యారావు భవన్లో బుధవారం జరిగింది. తొలుత యువత భారీ ప్రదర్శన నిర్వహించింది. ఏఐవైఎఫ్ పతాకాన్ని ఏఐవైఎఫ్ మాజీ నేత తాటిపాక మధు ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో పరుచూరి రాజేంద్రబాబు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర సమయంలో నారా లోకేష్ నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన నిర్వహణలో జాప్యం చేస్తున్నారని విమర్శించారు. 20 లక్షల మందికి ఉద్యోగ కల్పన హామీ ఏమైందని నిలదీశారు. డిఎస్సి కోసం అభ్యర్థులు వేలాది రూపాయలు కోచింగ్ సెంటర్లకు పెట్టాల్సి వస్తుందన్నారు. ఉద్యోగాలు రావనే నిరాశతో యువత ఆత్మహత్యకు పాల్పడుతున్నారన్నారు. గత ప్రభుత్వంలో పనిచేసిన చాలామందిని విధుల నుంచి తొలగించి వారి కడుపుపై కొట్టారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,500 మంది గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ మద్య షాపుల్లో వివిధ విభాగాల్లో పనిచేశారని, వారందరినీ రోడ్డుపై పడేశారని ఆరోపించారు. వాలంటీర్లను తొలగించడం దారుణమన్నారు. అమరావతి రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించి అన్ని ప్రాంతాల నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ఏఐవైఎఫ్ నిరంతరం పోరాడుతుందన్నారు. ఫిబ్రవరి 6 నుంచి 9 వరకు శ్రీకాకుళంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర 22వ మహాసభలు జరుగుతాయని, సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర మహాసభలో భవిష్యత్ కార్యాచరణపై చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. సిపిఐ నగర కార్యదర్శి కొండలరావు, ఏఐవైఎఫ్ జిల్లా convener Srinivas, co convener Trimurthulu, AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి సునీల్ తదితరులు పాల్గొన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.